అన్న నమస్తే అన్న. మరి ప్రస్తుతం రాష్ట్రంలో చూస్తున్నాము, ఏదైతే గెలుస్తారో అని అనుకున్నప్పుడు పొత్తులు ఎందుకు కానీ, అలాగే తండ్రి కొడుకుల మీద నమ్మకం లేక ఈరోజు ప్రశాంత్ కిషోర్ని పిలిపించుకున్నారని చెప్పేసి ఇన్ని ఆ వాదనలు కానీ ఆరోపణలు కానీ వినిపిస్తున్నాయి. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు అసలు?
అంటే గెలుస్తామని చెప్పేసి నమ్మకం ఉన్నప్పుడు ఒకలాగా, ఓడిపోతామని చెప్పేసి భయం ఉన్నప్పుడు ఇంకోలాగా ప్రవర్తించే పార్టీ కాదు, నిర్ణయాలు తీసుకునే పార్టీ కాదు తెలుగుదేశం పార్టీ. ఈరోజు తెలుగుదేశం పార్టీ అనేటువంటిది రాష్ట్రం కోసం ఆలోచించే పార్టీ, రాష్ట్రాభివృద్ధి కోసం ఆలోచించే పార్టీ, ఇక్కడ యువత భవిష్యత్తు గురించి ఆలోచించే పార్టీ. ఒక తెలుగువాడు, ఆంధ్రుడు దేశం కాదు ప్రపంచ స్థాయిలో తలెత్తుకొని నేను తెలుగువాడిని, నేను ఫలానా వాడిని అని చెప్పేసి చెప్పుకోవాలని చెప్పేసి పరితపించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజున వాళ్ళు గెలుస్తారు అని చెప్పేసి అనుకోవడం, గెలుస్తారు అని చెప్పేసి వాళ్ళకి నమ్మకం కలగడానికి కారణం ఏంటి అని చెప్పేసి అంటే, గతంలో చూసినట్లయితే గతంలో వాళ్ళ నాన్నగారు చనిపోవడం కావచ్చు, తర్వాత ఆయన కోడికత్తితో పొడిపించుకోవడం కావచ్చు, అలాగే వాళ్ళ బాబాయిని మరి గొడ్డలిపోటు అనేటువంటిది వేయడం కావచ్చు. ఇలాగేంటంటే వాళ్ళు కొన్ని ఇవి సృష్టించుకున్నారు. వాళ్ళు ఆల్రెడీ అది రాష్ట్రం తెలిసిన ప్రజలకి ఈ రోజున క్లియర్ అయిపోయింది, ఎవరు ఎవరిని వేశారు, కోడికత్తి డ్రామా ఏంటి, అలాగే బాబాయిని వేసింది ఎవరు, అది నారాసుర చరిత్రనా లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఆడించిన నాటకమా అనేటువంటిది సొంత వారిని కడతీర్చినటువంటి party YSR party, YSR Congress party. అయితే ఇక్కడ ఇంకొక మాట చెప్పేది ఏముందంటే, సొంత వాళ్ళని, వాళ్ళ చెల్లిని వాళ్ళ తల్లిని కూడా తను వాడుకొని తర్వాత కరివేపాకులాగా తీసి పక్కన పడేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కానీ ఈ రోజున అంటే తన లాభం కోసం చేశాడు ఆ పని, కేవలం తనకు అధికారం, తన సీఎం పీఠం మీద ఎక్కడం కోసం తన తల్లిని చెల్లిని ఎలా వాడుకున్నాడో, బాబాయిని శవంగా ఏ విధంగా మార్చాడో, అలాగే తండ్రి శవం మీద ఏ విధంగా అయితే తన ఈ గద్దెని ఏ విధంగా అయితే ఎక్కాడు అనేటువంటిది మనకు క్లియర్గా తెలుసు. కాకపోతే తెలుగుదేశం పార్టీ అనేటువంటిది ఈ రోజున మనం గెలుపు అవకాశాలు ఉన్నా లేకపోయినా ఈ రోజున ఒక ఉమ్మడిగా అంటే ఎవరైతే ఉన్నారో ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచకాలు ఏవైతే ఉన్నాయో అరాచక శక్తుల మీద పోరాడేందుకు కలిసి వచ్చే ప్రతి ఒక్కరిని కూడా కలుపుకెళ్లేందుకు సిద్ధంగా ఉంది తప్పించి మేము ఎలాగ అధికారంలోకి వస్తానుగా మీతో పని లేదు. ఇవేంటంటే ఒక రకంగా చెప్పాలంటే కొద్దిగా మాస్గా చెప్పాలంటే బలుపు మాటలు అంటారు. సో అలాంటి బలుపు అనేటువంటిది తెలుగుదేశం పార్టీలో లేదు. ఈ బలుపు వల్లనే, జగన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి బలుపు వల్లనే ఈ రోజున దీని పర్యవసానం అనేటువంటిది రేపు 2024 ఎన్నికల్లో చూడబోతున్నాడు. సో ఇక్కడ మేము క్లియర్గా చెప్పేది ఏంటంటే ఈ రోజున జనసేనతో పొత్తు పెట్టుకోవచ్చు, లేకపోతే కమ్యూనిస్ట్ వాళ్ళతో మనం ఇది కావచ్చు, కేవలం రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజానీకం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఆలోచించి మాత్రమే ఈ నిర్ణయం మేము తీసుకోవడం జరిగింది.
అదే అంటే ఇక్కడ మరి ముఖ్యంగా మరోసారి మంత్రి రోజా గారు తెరపైకి వచ్చారు. దాదాపు చంద్రబాబు నాయుడు గారిని ఫుట్బాల్గా ఆడుకుంటారు అని చెప్పేసి కూడా ఆవిడ ఆరోపణ చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో తన పరిస్థితి బాగాలేదు, 175 మంది అభ్యర్థులు దొరక్క కుప్పం నియోజకవర్గం కూడా పోతుందన్న భయంతో కుప్పం నియోజకవర్గం పర్యటనకు వస్తున్నాడు అని చెప్పేసి కూడా ఆవిడ చేస్తున్న ఆరోపణలు. మరి ఆవిడకి ఏం సమాధానం చెప్తారు? అంటే నాన్ లోకల్ అంటూ కూడా ప్రస్తావించిన సంఘటన చూస్తున్నాం, ఏం చెప్తారు?
రోజా రోజా చెప్పిన దానికి పెద్దగా స్పందించే అవసరం లేదండి. ఎందుకంటే ముందు రోజాకి సీటు ఉందో లేదో చూసుకోమనండి. నగరిలో ఈసారి అవకాశం ఇస్తాడా లేదా అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి ఒకసారి చూసుకోమనండి. ఈ రోజున వైసీపీ పార్టీ పరిస్థితి ఎలా ఉంది? Why not 175 అనే పరిస్థితి దగ్గర నుంచి మొదలుకొని ఈ రోజున క్యాండిడేట్లు, వాళ్ళ క్యాండిడేట్లు ఈ రోజున పార్టీ వద్దు, మేము పోటీ చేయము, చాలామంది నాయకులు మేము పోటీ చేయము, ఈసారి మాకు అవకాశం ఇవ్వద్దని చెప్పేసి అంటున్నారు.
అదే
కొంతమంది నాయకులు అయితే మరి పార్టీలు మారి తెలుగుదేశం పార్టీతో టచ్లో ఉండి చాలామంది నాయకులతో టచ్లో ఉన్నారు. ఈ రోజున వైసీపీ పార్టీ పరిస్థితి ఎలా ఉంది అంటే మరి అది చూసుకోవడం మానేసి ఈ బాబు గారి గురించి, బాబు గారు నాన్ లోకలా లోకలా అనేటువంటిది సరే, లోకలా నాన్ లోకలా, లోకల్లో కాదండి, ఒక నాయకుడు అనేవాడు మరి ఆమెకి ఎంతవరకు జ్ఞానం ఉందో మనకి తెలియదు, కానీ రాజకీయ పరంగా ఒక పార్టీకి సంబంధించిన అధినాయకుడు ఎవరైతే ఉన్నారో తను రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు, ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు.
అదే
సరే, ఇదే మాటని ఆయన నాన్ లోకల్ లోకల్ అనే ముందు ఈ మాట కాదు అనవలసింది, దమ్ము ధైర్యం ఉంటే ఏదో మీ అన్న తోపు అని చెప్పేసి అంటావు కదా, మీ అన్న మా అన్న కాదు తోపు అని చెప్పేసి అంటావు కదా, మీ జగన్మోహన్ రెడ్డిని ఏ వైజాగ్ నుంచో లేకపోతే అమరావతి నుంచో ఆ ఉన్నటువంటి పులివెందుల స్థానాన్ని పక్కన పెట్టి పోటీ చేసి గెలవనండి. ఎలాగా మా లోకేష్, మా యువనేత లోకేష్ బాబు గారు లాగా ఈ రోజున మంగళగిరి అనేటువంటిది చూసినట్లయితే తెలుగుదేశం పార్టీ మొదట్లో గెలిచినటువంటి స్థానం తర్వాత ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అనేటువంటి ఇక్కడ గెలవలేదు. అటువంటి స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా ఎంచుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే లోకేష్ బాబు. అటువంటి గట్స్ ఏమైనా వీళ్ళ నాయకుల్లో ఉన్నాయా? లేవు. సో ఆ గట్స్ లేవు కాబట్టి ఈయన ఎక్కడైతే గెలుస్తాడో అక్కడి నుంచే పోటీ చేస్తాడు. ఇంకొక విషయం, మరి ఈయన ఓడిపోవడానికి తెలిసే కదా, అప్పుడు 2014లో వాళ్ళ తల్లి విజయమ్మ గారిని మరి వైజాగ్లో నుంచోబెట్టాడని చెప్పేసి అంటే మరి మహామేత సతీమణి ఇప్పుడున్నటువంటి తుగ్లక్ రెడ్డి తల్లి మరి గెలవాలిగా. ఈ రోజున లోకల్ నాన్ లోకల్ కాదు, ముందు మీరు ప్రూవ్ కావండి, మీరు వచ్చి మీరు ఒక చోట బయటకు వచ్చి మీరు గెలిచి చూపించండి, అప్పుడు మీరు అన్నదానికి మేము సమాధానం ఇస్తాం తప్పించి ఏదో నువ్వు నోరుంది కదా అని చెప్పేసి ఈ ఫుట్బాల్ బాస్కెట్ బాల్ అని చెప్పేసి మాట్లాడావంటే అది కరెక్ట్ కాదు. నువ్వు ఆడదామని అని చెప్పేసి అని మేము కొన్ని మాటలు మేము మాట్లాడలేకపోతున్నాం, ఎందుకంటే మేము కొద్దిగా మాట్లాడితే ఏడు ముఖం పెట్టిద్ది, ఊరికనే ఏడ్చిద్ది. సో కాబట్టి రోజా అనేటువంటి చిల్లర మనిషి, ఆ చిల్లర మనిషి మాటల్ని మనం పెద్దగా తీసుకునే అవసరం అయితే లేదు.
అదే అంటే ఇక్కడ మరోసారి పవన్ కళ్యాణ్ ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో విమర్శలు ఆరోపణలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కారులను మార్చినట్టు పిల్లలను మారుస్తాడు అని చెప్పేసి ఆయన మీద వ్యక్తిగత విమర్శలు ఆరోపణలు చేస్తున్నారు. మరి ఆయనకేం సమాధానం చెప్తారు?
ఏమండి, ఈయన మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి దాని గురించి మాట్లాడతాడు. పెళ్ళిళ్ళ గురించి అని చెప్పేసి అంటే ఒకసారి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట అన్నాడు. అంటే తాళి కట్టిన అర్ధాంగి ఉండగా మిగతా వాళ్ళతో ఎంతమందితో అయినా కులకచ్చా అని చెప్పేసి అన్నాడు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇప్పుడు వాళ్ళ పార్టీలోనే తీసుకుందాం, అరగంట గంట ఇంకో ఆయన అయితే మరీ న్యూడ్ స్టార్. సో అలాగైతే చేయట్లేదుగా. ఈ రోజు ఏది చేసినా కూడా ఆయన ఏ మ్యారేజ్ అయినా సరే ఉన్నట్లయితే కనుక విడాకులు పొందిన తర్వాతే వేరే మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. అలా చేసుకోకూడదని ఏమైనా మన రాజ్యాంగంలో ఉందా?
అదే.
అలా చేసుకోకూడదని మన రాజ్యాంగంలో ఉందా? లేకపోతే రాజ్యాంగాన్ని ధిక్కరించి ఏమైనా చేశాడా? లేకపోతే అవతల వ్యక్తుల్ని ఏమైనా హాని చేసే పనులు ఏమైనా చేశాడా? కాదుగా. ఆయన వ్యక్తిగత జీవితాల గురించి నీకెందుకు? ఈయన జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఎవరికైనా కావచ్చు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కూడా ఉన్నాయి అవి మనం ఇప్పుడు మాట్లాడడం. ఎందుకంటే వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ నాయకులకి, తెలుగుదేశంలో ఉన్నటువంటి నాయకులకి తెలుగుదేశం కార్యకర్తలకి తేడా అదే. సో ముందు గురువింద గింజ లెక్కలాగా ముందు తంది ఆయన ముందు చూసుకున్నట్లయితే కనుక ఈ మాటలు మాట్లాడు. పవన్ కళ్యాణ్ అది తప్పించి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడానికి వీళ్ళ దగ్గర ఏం లేదు కాబట్టి అదొక్కటి మాట్లాడుతున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది మరి ఈ రోజున రోజు రోజుకి ఆయన రేపు ఓటమి అనేటువంటి కళ్ళ ముందు కనబడుతుంది కాబట్టి మతి భ్రమించి ఈ విధంగా మాట్లాడుతున్నాడని అర్థం కావట్లేదు. కానీ ఎందుకంటే అతని స్థానంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మరి మాట్లాడే మాటలు కాదు అవి. సో దాన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఈ ఆయనలో ఓటమి భయం అనేటువంటిది ఏ విధంగా లోపల ఇదైపోయింది అనేటువంటిది మనకు అర్థమవుతుందండి.
అదే. అంటే ఇక్కడ మరో పక్క తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు కూడా, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ కూడా చూస్తున్నాము. దాదాపు ల్యాండ్ క్రూజర్ అనే కారు దాదాపు 22 కార్లు, ఒక్కొక్కటి 3 కోట్ల విలువ చేసే కార్లు అన్నీ కూడా విజయవాడలో దాచుంచారు.
22 అవును,
ఎవరు దాచుంచారో వాళ్ళు ఎవరిని వదిలిపెట్టమని చెప్పి ఆయన సవాలు చేస్తున్నారు. సో ఇలాంటి వ్యాఖ్యలు విజయవాడలో దాచుంచారు అని అనడం కూడా ఎలా అనిపిస్తుంది, అసలు ఏం చెప్తారు?
100% కరెక్ట్ అండి అది. ఎందుకంటే ఈ రోజున అక్కడ ప్రతిపక్షంలో ఉన్నటువంటి కావచ్చు, లేకపోతే గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి కొన్నటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో మరి విజయవాడలో దాచారంటే ఎక్కడ దాచి ఉంటాడో మన అందరికీ తెలిసిందే, ఎవరి దగ్గర దాచి ఉంటాడో మనందరికీ తెలిసిందే, ఆయన సన్నిహితుడు స్నేహితుడు ఎవరో మనకి అందరికీ తెలిసిందే. ఈ రోజున వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది అని చెప్పేసి అంటే వాస్తవంగా రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆ మాట చెప్పేంతవరకు చాలామందికి తెలియదు. ఈ రోజున వీళ్ళ దోపిడీ వీళ్ళ ఇవి ఎలా ఉన్నాయనేటువంటిది రేవంత్ రెడ్డి గారు అది బయట పెట్టారు. అది ఖచ్చితంగా రేపు బయట పడబోతున్నాయి. తద్వారాగా దొంగలు దొంగలు ఎవరు ఊళ్ళు పంచుకున్నట్టుగా వీళ్ళు ఏం చేసినటువంటి చాలా పనులు అనేటువంటి ఇలాంటివి బయటపడిపోతున్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. సో ఆ దొంగ పేరు కూడా రేవంత్ రెడ్డి గారు ఒక పేరు చెప్పేసి ఉంటే ఇంకా చాలా బాగుండేది. కాకపోతే ఏంటంటే ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి దానికి విలువనిస్తూ కొన్ని ఇవి ఉంటాయి కాబట్టి ఆ పరిధులు దాటకుండా ఆయన మాట్లాడారు. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్ విన్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి దొంగ ఎవరో అందరికీ అర్థమైపోయింది.
అదే అన్న, మరి చివరిగా ఆర్జీవీ గారు అయితే దాదాపు మరో సినిమాతో ఎలక్షన్ మూమెంట్లో మరో సినిమాతో రాబోతున్నారు, వ్యూహం సినిమా అని చెప్పేసి చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని కూడా వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నారని చెప్పేసి కూడా చాలా వార్తలు వస్తున్నాయి. పైగా ఆయన ఈ మధ్య ఒక ట్వీట్ కూడా చేశారు, కొన్ని జంతువులకి మార్ఫింగ్ చేసి చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఫోటోలు పెట్టడం కానీ వారి తలకాయలు తీసేసి, అంటే ఇలా చేస్తున్నారు కదా, ఏమనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
నిజంగా ఈ రోజున మరీ ముఖ్యంగా ఈ వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి అనేటువంటి పూర్తిగా విషమయమైపోయింది, విష సంస్కృతిగా మారిపోయింది. ఈ రోజున పెద్ద లేదు, చిన్న లేదు, మంచి లేదు, మర్యాద లేదు. ఈ రోజున ఈ విచక్షణ అనేటువంటిది కోల్పోయి మరీ ఇంత దారుణంగా వీళ్ళు మార్ఫింగ్లు చేసి ఇచ్చేస్తున్నారని చెప్పేసి అంటే దాని మీద మాట్లాడే కన్నా కూడా రేపు అధికారం మారిన తర్వాత అటువంటి వ్యక్తుల మీద గట్టి కఠినమైనటువంటి చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. ఆ చర్యలు తీసుకోవడం ద్వారాగా నెక్స్ట్ జనరేషన్కైనా మనం సరైన దారిలో పెట్టడానికి అవకాశం ఉంది. పోతే మీరు ఇంకొక ఆర్జీవీ గురించి అన్నారు. ఆర్జీవీ అని చెప్పేసి అంటే రోతజీవి. నిజంగా వాడు కాళ్ళు నాక్కునేవాడు, వాడు ఉడకా వేసి కాళ్ళు నాక్కొని ఆ లేడీ ఎక్కడ ఆడోళ్ళు కనపడితే అక్కడ పాదాల కింద ఉండి ఆ పాదాల దగ్గర ముద్దులు పెట్టుకునేవాడు. వాడు వచ్చేసి ఏదో సినిమా వాడు పెద్ద మేధావిలాగా మరి ఇలాగా చేస్తున్నాడని చెప్పేసి అంటే వాడు మేధావి కాదు, వాడు మానసిక రోగి. ఒక మానసిక రోగికి ఇంకొక మానసిక రోగి మరి కలిస్తే ఎలా ఉంటుంది పరిస్థితి అని చెప్పేసి అంటే మరి తెలిసిందే. అటువంటి వ్యక్తుల్ని మనం ఒక హోదాలో ఊహించుకుంటే వాళ్ళు అత్యున్నతమైన వ్యక్తులుగా ఊహించుకున్న అత్యున్నతమైనటువంటి స్థానాల్లో వాళ్ళకి అవకాశం కల్పించిన మరి పరిస్థితులు ఎలా ఉంటాయంటే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అలాగే ఉంటాయండి.